శుభోదయం అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం. కార్తీక మాసం చూస్తూ ఉండగానే 16 రోజులు గడిపి 17వ రోజుకైతే వచ్చేసాం కదండి. ఈరోజు 16వ అధ్యాయంలో మనము స్తంభదీప ప్రశంస గురించి, అలాగే దీపస్తంభ విప్రుడుగా మాట గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఈరోజు 17వ అధ్యాయం 17వ రోజు పారాయణంలో అంగీరసుడు ధనలోభుడికి తత్వోపదేశం చేయటం గురించి అయితే తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు రోజుట్లాగా శివస్తోత్రం విష్ణు స్తోత్రం అయితే చేసుకుందాము. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. శివస్తోత్రం. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపం అండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ కానీ చూస్తున్నట్టే ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి. అది మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఓన్లీ డివోషనలే కాదండి, arts and crafts, stitching, daily vlogs, cooking, jewellery making, ఆడవాళ్ళకు అవసరమైన ప్రతి ఒక్క దానికి సంబంధించిన వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి. నేను అప్లోడ్ చేసిన వీడియోలు మీరు మిస్ కాకుండా చూడాలి అని అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే ఎప్పటికప్పుడు నేను చేసిన వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అంగీరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశం గురించి అయితే ఈరోజు కథలో తెలుసుకోబోతున్నామండి. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన
సంశయములకు సమాధానము చెప్పుచున్నాను వినుము.
కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మకు కారణమగుచున్నది. శరీరధారణ వలన ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధం కలుగునని పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను.
తొలి
దాన్ని నీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమును నహంకారముగా ఆవరించి వ్యవహరించుచున్నది.
అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేనింతవరకు ఈ దేహమే ఆత్మ అని భావించుచుంటిని. కనుక ఇంకను వివరంగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమునకు పాతార్థ జ్ఞానముగా చూడును. కాన అహం బ్రహ్మ యను వాక్యార్థమును గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడిట్లనియే, ఈ దేహము అంతఃకారణ వృద్ధితే సాక్షియే నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్యామి సచ్చిదానంద రూపమైనదే పరమాత్మ. నం అను శబ్దము ఆత్మకు గడుతల వలె శరీరమునకు అర్థము లేదు. ఈ ఆత్మ సచ్చిదానంద స్వరూపము, బుద్ధి సాక్షి జ్ఞానరూపి. శరీరేంద్రియములు మొదలగు వానిని వ్యాపారమునందు ప్రవర్తింపచేసే వానికంటే వేరుగా ఉన్నదియే ఎల్లప్పుడూ నొకరీతినే ప్రకాశించుచు నుండనదే ఆత్మ ఎనబడును. నేను అనునది శరీరేంద్రియములలో ఒకటి కాదని తెలుసుకొనుము. దేహేంద్రియములు అన్నిటినీ ఏది ప్రకాశింపచేయునో అదియే నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరములగు శరీరేంద్రియాదులు సమస్త నామరూపములతో నుండి నశించునవియే కాక ఇట్టి దేహమునకు జగత్స్వప్న సుషుప్త్యావస్థలు స్థూల సూక్ష్మకర శరీరములు మూడిట్టి ఎందును నేను నాది అను వ్యవహరించుటయే
ఆత్మాయని గ్రహించుకొనుము.
ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకొని తిరుగుచున్నట్లుగా శరీరము శరీర ఇంద్రియములు దేన్ని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్టి అవి ఆత్మ వలనే తమ పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియాలకు సంబంధము లేక గాఢ నిద్ర పోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్ర పోతిని, సుఖముగానున్నది అనుకునేదే ఆత్మ. దీపము గాజు బుడ్డీలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేయునట్లుగా ఆత్మ కూడా దేహేంద్రియములను ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి ధరపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమస్పందమగు వస్తువు ఏదో అదియే పరమాత్మ అని గ్రహింపుము. తత్వమాసి మొదలైన వాక్యములందలి త్వం అను పదమునకు చిత్త జ్ఞానత్వాది విశిష్టమందు జీవాత్మయని అర్థం. తత్ అను పదము నాకు
సర్వజ్ఞత్వము ద్విగుణ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థం. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును.
ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపమొకటియే నిలుచును. అదియే ఆత్మ. ఆత్మ దేహ లక్షణములుగా ఉండుట, జీవించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరముకే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము గలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అదియే ఆత్మ. ఒక కుండను చూచి అదియే మట్టితో చేసినదియే అని ఏ విధంగా గ్రహిద్దుమో అటులనే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మయని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలమును అనుభవింపచేసేవాడు పరమేశ్వరుడనియు జీవుల కర్మఫలమును అనుభవింపదురనియు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్ కలవాడై గురు శిష్యం నొనర్చును. సంసార సంబంధములగు ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలెను. మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దానివల్ల భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువల్ల సత్కర్మానుష్ఠానంగా చేయవలెను. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించదు అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను.
సప్తదశాధ్యాయము 17వ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. శుభం. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.